నటి మాధవి గారు కనక విజయలక్ష్మిగా ఏలూరులో పుట్టి పెరిగిన మన తెలుగు అమ్మాయి మాధవిగా స్క్రీన్ కోసం తన పేరుని మార్చుకొని తెలుగు, తమిళ, కన్నడ, మలయాళం, హిందీ ఇలా సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్ అన్నింటిలో కూడా తన సత్తాని చాటారు. స్టార్ హీరోయిన్గా ఓ వెలుగు వెలిగారు. దాదాపు మూడు వందలకి పైగా సినిమాల్లో తన అద్భుతమైన నటనని కనబరిచి ఎన్నో అవార్డ్స్ను కూడా ఆమె సొంతం చేసుకున్నారు. మాధవి గారి పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే నైన్టీన్ నైన్టీ సిక్స్లో ఫార్మాస్యూటికల్ బిజినెస్ మ్యాన్ అయిన ఫారెన్ అతను రాల్ఫ్ శర్మని ప్రేమ వివాహం చేసుకున్నారు. వీరికి ముగ్గురు అమ్మాయిలున్నారు. ఆవిడ స్టార్డమ్ని పక్కన పెట్టేసి పెళ్లి తర్వాత కేవలం ఫ్యామిలీకి మాత్రమే టైంని స్పెండ్ చేసిన మాధవి గారు రీసెంట్ టైమ్స్లో సోషల్ మీడియాలో కాస్త యాక్టివ్గా ఉంటూ ఆవిడ ఫ్యామిలీ అప్డేట్స్ని అందిస్తున్నారు. ప్రస్తుతం క్రిస్మస్ పండుగ దగ్గరికి రాబోతున్న సందర్భంగా తన ఫ్యామిలీలో ఆల్రెడీ సెలబ్రేషన్ స్టార్ట్ అయిపోయాయి అంటూ కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకున్నారు. మీరు ఈ వీడియోలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thanks for watching.